పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకి ఆనాడు పనిచేసినటువంటి సర్పంచ్లకు ఎంపీటీసులకు రిటైర్డ్ అయిన ఉద్యోగులకి నేను అడుగుతున్నా నేను చెప్పకూడదు బాగా ఇది అనిపిస్తుంది నేను మాజీ ఆర్థిక మంత్రిని కాబట్టి నాకు వచ్చి అడుగుతుంటాడు నాది ఐదు లక్షల రూపాయల బిల్లు ఉందన్న జరి ఇప్పిస్తావా అన్న నాది రిటైర్డ్ అయిపోయినా నాకు ఈ రిటైర్డ్ బెనిఫిట్స్ రావాలి ఇప్పిస్తావా నా బిడ్డ పెళ్లి చేయాలి నేను అప్పు కట్టుకోవాలి అని చెప్పి అంటే ఎంత శాతం తీసుకుంటున్నా ఇవాళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఏడు నుంచి పది శాతం కమిషన్ లేకుండా ఒక్క బిల్లు కూడా బయటికి రాని జరిగిన వాస్తవమా కాదా ఇదేనా ఈ ప్రభుత్వం ఉందా ఎప్పుడన్నా నేను కూడా ఐదేళ్ళు పనిచేసిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎప్పుడైనా విన్నారా విన్నారా ఎప్పుడన్నా ఇండ్లల్లో ఉండే వాళ్ళు కూడా మొత్తం దుకాణాలు ఓపెన్ చేసి గట్లాడి ప్రభుత్వం వీళ్ళు వీళ్ళు మాట్లాడతారు ఇంకా వీటి గురించి వాటి గురించి జ్ఞానం ఉండాలి ఫస్ట్ గిట్లా చేసినప్పుడు గిన్నె వెనుక చూపిస్తానని భావన ఉండాలి అంటే ద మోస్ట్ ఎనఫిషియెంట్ గవర్నమెంట్ నేను ఇరవై ఐదు సంవత్సరాలున్న రాజకీయాల్లో ద మోస్ట్ ఇనఫిషియంట్ గవర్నమెంట్ ద మోస్ట్ కరప్ట్ గవర్నమెంట్ కోఆర్డినేషన్ లేని గవర్నమెంట్ సమన్వయ లేని గవర్నమెంట్ ఇక మళ్ళీ రాదు రాదో దొడితో దొరుతనే పద్ధతిలో దోచుకుంటున్న గవర్నమెంట్ అంటే ఉందంటే ఈ గవర్నమెంట్ గుర్తుపెట్టుకో ఆనాడు